హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి evening routine చూపిస్తున్నానండి. ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఈ vlogలో కొన్ని అయితే షూట్ చేశాను. సో ఫస్ట్ దానికోసం మేము ఈవినింగ్ వచ్చేసి ఇలా బయటకు అయితే వెళ్తున్నామండి, చిన్న షాపింగ్ పర్పస్ మీద. సో అందుకే చిన్న చిన్న క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మేము ఉంటున్నది రణస్థలం అండి, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం. సో మా దగ్గర స్మార్ట్ పాయింట్ దగ్గరికి వెళ్ళి మాకు ఒక వస్తువు అయితే కావాల్సి ఉంది, దానికోసమే వెళ్ళామండి. అక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి, కానీ దేనికి టెంప్ట్ అవ్వకుండా వచ్చేసాము. ఎందుకంటే మనకు ఆఫర్స్ కనిపిస్తున్నాయని తీసేసుకుంటే అవసరం లేని వస్తువులు కూడా చాలా ఎక్కువ అయిపోతున్నాయి ఇంట్లో. దానివల్ల మనీ వేస్ట్, స్పేస్ కూడా వేస్ట్ అండి, ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియట్లేదు. సో అందుకే చాలా సామాన్లు చూసాం, కానీ ఆఫర్స్లో ఉన్నాయి, కానీ మేమైతే ఏమీ తీసుకోలేదండి. నేను దేనికోసం వెళ్ళానో దానికోసమే చూసుకున్నాను, కానీ అక్కడైతే నాకు దొరకలేదు. ఇక్కడ సిరామిక్ ఐటమ్స్ మీద చాలా ఆఫర్స్ అయితే పెట్టారు, చాలా తక్కువ రేట్లో కూడా
ఉన్నాయండి, కానీ నేనైతే వాటిని తీసుకోలేదు. సో ఈ స్మార్ట్ పాయింట్స్ ఇటువంటి వీటిల్లో మనీ మనకి తక్కువ అనిపించినా GST అయితే ఎక్కువ ఉంటుందండి. నేను ఇప్పుడు చూస్తున్నాను కదా, అది 20 రూపీస్ అని ఉంది. చిన్న చిన్న గ్లాస్ జార్స్ నాకైతే బాగా నచ్చాయి. ఇవి కూడా 99 రూపీస్ అండి. ఇప్పుడు నేను చూసిన గ్లాస్ జార్స్ అప్పట్లో నేను డీమార్ట్లోకి తీసుకున్నటువంటిది. సో ఇప్పుడైతే నేను తీసుకోలేదు, ఎందుకంటే మనం 20 రూపీస్ అని ఒక 5 తీసుకున్న దానికి ఎక్స్ట్రా GST మనం పే చేయాలి కదా, దానికోసమని తీసుకోలేదు. యాక్చువల్గా బనానాస్ కొందామని వెళ్ళామండి, కానీ అక్కడ బనానాస్ కూడా బాగాలేదు. సో వాటి కోసమే నేను అక్కడైతే ఏమీ తీసుకోలేదండి. వెజిటేబుల్స్ అవన్నీ అయితే ఎక్కువ కాస్ట్లో ఉంటాయి, దాని తర్వాత కూడా GST ఉంటుంది. సో అందుకే మేము అక్కడ వెజిటేబుల్స్ అక్కడ కాకుండా డైరెక్ట్ మార్కెట్లో తీసుకుంటే బెస్ట్ అనిపించింది. నేను కావాల్సింది అయితే నాకు దొరకలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇలా హాట్ చాట్ పానీపూరి అయితే తిన్నాము. ఇది అరుణ్ ఐస్ క్రీమ్ పిస్తా బాదం అండి, కేసరి పిస్తా ఫ్లేవర్ నాకు అది చాలా ఇష్టం, అందుకే తీసుకున్నాను. నాకు కావాల్సిన ఐటెం అయితే అక్కడ దొరకలేదు, వేరే దగ్గర కొన్నాము. అదేంటనేది వీడియోలో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇంటికి వచ్చిన వెంటనే కొత్తిమీర పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొత్తిమీర ఎక్కువ ఫ్రెష్గానే ఉంది, ఎక్కువ ఉందని. సో ఇలా ఏదో ఒక ఇటువంటి పచ్చడి అయితే ఈ ప్రజెంట్ డేస్లో తినాలనిపిస్తుంది. సో ఆయిల్ తక్కువ కాబట్టి ఏదో ఒక పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము.
కొత్తిమీర అదే ఫ్రై చేస్తున్న టైంలో నేను పచ్చిమిర్చి అయితే తెచ్చుకున్నానండి. దానికి తొడిమిలు తీసుకుంటున్నాను. ఇలా నీటిలో బాగా కడిగేసి ఏదైనా తొడిమిలు తీసుకొని బాగా ఆరాకే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. లేకపోతే ఆ ఫ్రిడ్జ్లో ఇంకా మనకి చెమ్మ చేరి ఇంకా త్వరగా పాడైపోతాయి. పండిన లాంటి ఉన్న పచ్చిమిర్చి అని ఇప్పుడు పచ్చళ్ళు అయితే యూజ్ చేసేస్తానండి. సో ఈ కొత్తిమీర కూడా ఫ్రై చేసుకునేటప్పుడు నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయనండి, తక్కువ ఆయిల్తోనే చేస్తాను. ఎవరైనా రోటి పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఆ వీడియోస్ పెట్టడానికి చాలా లేట్ అవుతుంది, ఎందుకంటే చిన్న బాబు వల్ల అవ్వట్లేదు. అది కాకుండా చాలామంది ఇద్దరు ముగ్గురు నాకు కామెంట్ చేశారండి, చాలా ప్రతి వీడియోలో కామెంట్ చేస్తుంటారు, అక్క ప్రీ ఎక్లాంప్సియా గురించి చెప్పండి అని. సో నేను నెక్స్ట్ వీడియోలో నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్రీ ఎక్లాంప్సియా వల్ల అబార్షన్ అయిపోయిందని చెప్పాను కదా, సో దానికోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రీ ఎక్లాంప్సియా ఉండేటప్పుడు మనం భయపడకుండా మనం అన్నీ చేసుకుంటే మనకి హెల్దీ ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది, సారీ హెల్దీ బేబీ కూడా బోర్న్ అవుతారు. సో నేను అది కూడా ప్రీ ఎక్లాంప్సియా టైంలోనే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎటువంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ కొత్తిమీర వీడియోలోకి వచ్చేస్తే కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత నేను అందులోనే కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను. కారంకి ఎంత కావాలో అంత కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి టమాటా అన్నీ వేసుకునేటప్పుడు కొంచెం ఫ్రై అవ్వాలి కదా అన్నట్టు కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ అయితే ఆయిల్ వేసుకోలేదు. ఇటువంటి పచ్చళ్ళు తినడం వల్ల మనం రైస్ అది కూడా బాగా తింటాము, ఆయిల్ కూడా తక్కువ వెళ్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో కొత్తిమీరలో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. సో అందుకే నేను కాడలు అయితే ఎప్పుడు పడేయనండి, కాడలు ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటాను. ఎందుకంటే ఆకుల కన్నా వైటమిన్ సి అనేది కొత్తిమీర కాడల్లోనే ఎక్కువ ఉంటుంది. సో అస్సలు పడేయకూడదు. దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసేసుకుంటున్నానండి. చింతపండు మాకు వద్దు అనుకునేవారు నిమ్మకాయ వేసుకోవచ్చు. పచ్చడి అంతా అయిపోయాక కొంచెం నిమ్మకాయ పిండితే సరిపోతుందండి ఆ పులుపు. లేకపోతే టొమాటోలో కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కానీ చింతపండు కూడా ఇందులో కొంచెం వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంచెమే కదా వేసుకుంటున్నాము, హెల్త్కి మంచిది కాదు అనడానికి కూడా ఉండదు. నెక్స్ట్ ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నాను, పచ్చడికి ఎంత కావాలంటే అంత. ఇటువంటి పచ్చళ్ళకి మనము తాలింపు పట్టకపోయినా బాగానే ఉంటాయండి, టేస్టీగానే అనిపిస్తాయి. ఇదే మనం ఇదంతా చల్లారేక రోట్లో కూడా దంచుకోవచ్చు, కానీ ప్రజెంటేషన్ అంత టైం ఎవరికి లేదు కదా, దీన్ని మిక్సీ పెట్టేయచ్చు.
సో ఇందులో నేను ఫస్ట్ మిక్సీ చేసుకోవడానికి నా దగ్గర ఎప్పుడూ వేయించిన పల్లీలు అయితే ఉంటాయండి. సో వాటిని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా పల్లీలు వేయించి ఉండడం వల్ల పురుగులు త్వరగా పట్టవు, ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటాయి. సో అందుకే నేను పల్లీలు ఎప్పుడు కొన్నా లైట్గా ఫ్రై చేసేసుకుంటాను, ఆయిల్ ఏమీ వేయకుండా రోస్ట్ చేసుకుంటానండి. అలా చేసుకొని ఉంచుకోవడం వల్ల పురుగులు అయితే ఏమీ పట్టవు. ఫస్ట్ పల్లీలు ఆడేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఫ్రై చేసిన కొత్తిమీర, టొమాటో అండ్ పచ్చిమిర్చి, చింతపండు అన్నీ కలిపి అయితే వేసుకొని మిక్సీ పట్టేస్తున్నానండి. నెక్స్ట్ దాని తర్వాత మనం తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నైట్ టైం డిన్నర్లోకి వచ్చేసి నేను కొత్తిమీర పచ్చడి ఆమ్లెట్ అయితే తిందాం అనుకుంటున్నాము. సో దానికోసమే నేను ఇలా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది నేను ఏదైనా టీవీ చూస్తూ కట్ చేసుకోవాలనిపిస్తుంటుంది. మా హస్బెండ్ వచ్చేసారు, ఈవినింగ్ టైం కదా. సో మా హస్బెండ్ మా అబ్బాయికి స్నానం చేయిస్తుండగా నేనేమో ఇలా టీవీ చూస్తూ అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్నాను, అందులోన సాల్ట్, పసుపు, కారం కూడా వేసేసుకుంటానండి. ఎందుకంటే ఇలా వేసి కలుపుకోవడం వల్ల మనకి మిక్స్ అయిపోతాయి. లేకపోతే ఎగ్ డైరెక్ట్గా ఎగ్ వేసుకుంటే మనకి ఆ కారం అనేది ఉండలు ఉండలుగా ఉండిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, వాటర్లో వేసుకొని మనకి కారం అనేది ఈజీగా మిక్స్ అయిపోతుంది. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నీ బాగా కలిపేసుకున్నానండి. బాగా కలుపుకుంటేనే మనకి కారం అనేది ఉండలు లేకుండా ఉంటాయి. నెక్స్ట్ అందులో 3 ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఒక 4-5 మెంబర్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా ఈ ఆమ్లెట్ అయితే సరిపోతుందండి. అంటే పీసెస్ ఒకే ఆమ్లెట్ వేస్తాను, కానీ పీసెస్గా చేసుకుంటే సరిపోతుంది. ప్రజెంట్ డేస్లో అన్నీ కాస్ట్ అయిపోయాయండి. మనం దానికి తోడు మనం ట్యాక్సులు కూడా చాలా ఎక్కువగా పే చేస్తున్నాము. నాకు తెలిసి నా ఊహ ఉండేటప్పటి నుంచి ఎగ్ 50 పైసా ఉండేది, ఇప్పుడు దగ్గర దగ్గర 6 రూపీస్ అయితే అయిపోయింది. అదేవిధంగా కొంతమంది గోల్డ్ సేవింగ్ టిప్స్ అని అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, ఒకసారి చూడండి. ఇంకా ఏవైనా కావాలనుకుంటే నెక్స్ట్ స్కీమ్ కూడా ఎలా ప్లాన్ చేయాలని అడుగుతున్నారండి, అది కూడా వీడియో చేశాను. నెక్స్ట్ కూడా ఇంకా కొంచెం Gold related videos కూడా నెక్స్ట్ వీడియోస్లో చేస్తానండి ఖచ్చితంగా. నేను రీసెంట్గా PMJకి విజిట్ చేశాను శ్రీకాకుళంలో. నాకు కొన్ని ఐటమ్స్ అయితే నచ్చాయి. సో అందులో కూడా నేను ఆ స్కీమ్ అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ స్కీమ్ డీటెయిల్స్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. నెక్స్ట్ అవన్నీ వేసి ఎగ్ అనేది బాగా బీట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే నేను ఎప్పుడు ఉడికిస్తానండి, ఎగ్ అనేది బాగా ఉడకాలని.
ఆమ్లెట్ అయిపోయిన వెంటనే నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను కొత్తిమీర పచ్చడికి. తాలింపు పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకపోయినా పర్లేదండి. కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే మాత్రం తాలింపు పెట్టుకోవాలండి. మేమిద్దరమే కదా, సో పికిల్ ఎక్కువ రోజులు ఉండాలని, సారీ పచ్చడి ఎక్కువ రోజులు ఉండాలని తాలింపు పెట్టేసుకుంటున్నాను. అందులోనే జీలకర్ర ఆయిల్ వేసుకొని వేడయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, సారీ పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, అది ఎక్కువ ఎండుమిర్చి అయితే మేము ఎక్కువ వేసుకుంటామండి. ఎందుకంటే పచ్చడిలో ఉన్న ఎండుమిర్చి ఆయిల్ ఉంటుంది కదా, అది కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. అలానే పచ్చడిలో ఉన్న ఎండుమిర్చిని కూడా మేము తినేస్తామండి. సో దానికోసం ఎండుమిర్చి అయితే ఎక్కువ వేసుకుంటాను. నెక్స్ట్ వెల్లుల్లి వేసేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అవుతేనే బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. ఇంగువ వల్ల కూడా మనకి ఎటువంటి స్టమక్ అప్సెట్ అవేమీ అవ్వకుండా ఉండడానికి, అదేవిధంగా తాలింపులో కూడా మంచి ఫ్లేవర్ అనేది ఇంగువ వల్ల అయితే యాడ్ అవుతుందండి. నెక్స్ట్ మన మిక్స్ చేసేసుకున్న రుబ్బేసుకున్న పచ్చడి అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలాగే ఇందులో మనం నువ్వులు కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా, టొమాటో పచ్చడి కూడా సేమ్ ఈ విధంగానే చేసుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. నైట్ డిన్నర్ అయితే తినేస్తున్నామండి. రైస్, ఆమ్లెట్ అండ్ కొత్తిమీర పచ్చడితో అయితే మా డిన్నర్ ఆ రోజుకి ఫినిష్ అయిపోయింది. నాకు ఎప్పుడు రోటి పచ్చడి చేసుకున్నా పక్కన పాపడ్స్ అయితే ఉండాలండి. సో అందుకే పాపడ్స్ కూడా ఫ్రై చేసుకున్నాము. బ్యాట్స్ అయినా ఉండాలి, లేకపోతే ఇటువంటి చిన్న చిన్న పాపడ్స్ లాంటివైనా ఉండాలి. రోటి పచ్చడితో నాకు అది బాగా నచ్చుతుంది. సో మేము వెళ్ళింది దీనికోసమేనండి, ర్యాట్ మందు కోసం. కానీ అక్కడైతే మాకు దొరకలేదు. ఇటువంటి ఒక బోర్డు ఉంటుంది, ఎలుకలు దీని మీదకి వచ్చి అంటుకుపోయి ఉంటాయని వేరే షాప్ చిన్న డిపార్ట్మెంట్ స్టోర్లో అయితే తీసుకున్నామండి. దీని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. దీనివల్ల ఎంత యూజ్ ఉంటుందో తెలియదు మాకు. ఇలా కిచెన్లో బాల్కనీ దగ్గర ఇలా చిన్న హోల్లా ఉంటుందండి, దానివల్ల ఎలుక అనేది ఒకటి ఇంట్లోకి వచ్చేస్తుంది. సో దానికోసం అలా పెట్టాము. నెక్స్ట్ డే చూసాం కానీ ఎలుక అయితే రాలేదు.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ లెగిసిన వెంటనే నేను డీటాక్సిఫికేషన్ డ్రింక్ అయితే తీసుకుంటాను. అది మెంతులు, వాము, జీలకర్ర నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ కొంచెం వాటర్ వేసి వామ్ చేసుకొని అదే తాగుతామండి. ఎంటీ స్టమక్తో అయితే తాగకూడదు, కొంచెం వాటర్ తాగి నెక్స్ట్ అది తాగితే మనకి దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ నేనైతే టీ తీసుకున్నాను. ఇలా నేను బయటికి వెళ్ళే పని ఉంది, సో దానికోసమని బయట టిఫిన్ అయితే తెప్పించేసుకున్నానండి. నేను మసాలా దోశ తీసుకున్నాను, మా హస్బెండ్ వచ్చేసి పెసరట్టు తీసుకున్నారు, ఉల్లి పెసరట్టు. సో ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత శ్రీకాకుళం వెళ్ళే పని ఉందండి. సో దానికోసమే ఫాస్ట్గా అంతా కుక్ చేసేస్తున్నాను. సో ఆ రోజు వచ్చేసి నేను గుత్తి వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. గుత్తి వంకాయ అండ్ బగారా రైస్లా చేశాను, ఏ మసాలాలు అవి ఎక్కువ లేకుండా. సో వంకాయలు అక్కడ ఫ్రై అవుతున్నప్పుడే నేను ఇక్కడ పేస్ట్ అయితే ఆడేసుకుంటున్నానండి. దానికోసం ఉల్లిపాయలు, కొబ్బరి, పచ్చిమిర్చి అయితే ఇందులో యూస్ చేయనండి, ఎందుకంటే మనకి ఎండుమిర్చి ద్వారా మంచి కలర్ అనేది వస్తుంది. సో అందుకే నేను ఇందులో అయితే ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోను. లేకపోయినా పండు పచ్చిమిర్చి ఉంటుంది, అదైనా వాడచ్చు. కానీ మనకి గుత్తి వంకాయ కలర్ అనేది దాని ద్వారా అయితే రాదు. కారం ఎటువంటిది యూస్ చేయను, ఎండుమిర్చి ద్వారానే కారం వస్తుంది ఇందులో. సో దాంట్లోనే నేను టొమాటో కట్ చేసి వేసేసుకున్నాను, ఎండుమిర్చి కడిగేసి వేసేసుకున్నానండి, ధనియాలు కూడా వేసుకున్నాను. నాకు ఎంత సాల్ట్ కావాలో దానికి తగ్గట్టు ఇప్పుడే వేసేసుకోవాలండి. ఇందులోనే అంతా ఆడేసుకుంటున్నాను. అందులోనే పసుపు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో అల్లము వెల్లుల్లి వేరే వేరేగా వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని అందులోనే వేసేసుకుంటున్నాను. అందులో కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నానండి, వేరుశెనగ పలుకులు కూడా వేసేసుకున్నాను. సో ఈ విధంగా తయారు చేసుకున్న పేస్ట్ మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటే మనకి ఎప్పటికప్పుడు కావాలనుకున్న ఈజీగా అప్పుడే వండేసుకోవచ్చండి. I mean వంకాయలే కాకుండా దొండకాయలతో కూడా బాగుంటుంది, గుత్తు బెండకాయ కూడా బాగానే ఉంటుందండి. ఈ పేస్టే సేమ్ అన్నిటికీ. అందులోనే మసాలాలు కూడా వేసుకున్నానండి. ధనియాలు వేసేసుకున్నాను, దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు కూడా వేసుకున్నానండి. అంతా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది. సో ఆల్రెడీ నాది మొత్తం వంకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకోవడమే. ఇలా చేసుకుంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ అయితే పడదండి. డీప్ ఫ్రై చేసుకుంటే వంకాయలకి ఆయిల్ ఎక్కువ అయిపోతుంది. సో ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. నెక్స్ట్ ఈ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్ మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాసేపు చేస్తే సరిపోతుంది. మనకి అందులో ఆయిల్ పైకి తేలాలి, పచ్చివాసన అంతా పోవాలండి.
ఇది అయితే నేను స్టీల్ కడాయిలో చేస్తున్నాను కాబట్టి తక్కువ ఫ్లేమ్తోనే చేస్తున్నాను, చిన్న ఫ్లేమ్లోనే పెట్టి చేస్తున్నాను. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మన వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలండి. వేసుకొని మనకి ప్రతి వంకాయకి ఆ పేస్ట్ అన్నీ పట్టినంత వరకు కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ కూడా ఎక్కువైతే వేసుకోకూడదండి, ఆల్రెడీ ఇదంతా పేస్టే కదా, ఆల్రెడీ అన్నీ కుక్ అయినవే కాబట్టి మనము వాటర్ అనేవి ఎక్కువ వేసుకోక్కర్లేదు. నేను మ్యాక్సిమం అన్ని వంటల్లో వేడి నీళ్ళు ఎక్కువ వేసేసుకుంటానండి, దానివల్ల నాకు ఈజీగా కుకింగ్ అయితే అయిపోతుంది. సో వీడియోలో చూపించిన విధంగా అంత తక్కువ వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా ఒకలా చేసుకోవచ్చు, ఇంకో విధంగా మనము ఆ పేస్ట్ అంతా వంకాయల్లో పెట్టి అలానే ఫ్రై చేసుకోవచ్చండి. అది ఎక్కువ టైం పడుతుందని ఈ విధంగా నేను చేసేస్తాను, త్వరగా అయిపోద్దని. అది కూడా మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా కావాలంటే అది కూడా షూట్ చేస్తాను. కొంచెం సాల్ట్ తక్కువగా ఉండడం వల్ల నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని చిన్న ఫ్లేమ్లోన మూత పెట్టేసి కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, వంకాయలు పైకి ఆయిల్ తేలినంత వరకు ఉంచేసుకొని ఈ విధంగా కుక్ చేసేసుకున్నాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది కూడా. వితిన్ 15 మినిట్స్లో ఇలాగా కుక్ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ కోసం నేను ఇందులో మసాలాలు అయితే ఎక్కువ ఏమీ యూజ్ చేయట్లేదు. ఫ్లేవర్డ్ రైస్ అనొచ్చు. ఈజీగా త్వరగా అయిపోతుంది. ఎందుకంటే మేము అరగంటలో నా వంట అయితే ఆ రోజు పూర్తి అయిపోయిందండి. ఆయిల్ వేడయ్యేలోగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ మనం కట్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఎప్పుడు అలా ముందుని కట్ చేసి పెట్టుకోకుండా త్వరగా ఎక్కడికైనా వెళ్ళాలనుకునేటప్పుడు ఇలా వెంట వెంటనే చేసుకొని వేసేస్తానండి. ఇందులో ఎక్కువ మసాలాలు వేయలేదు. దాల్చిన చెక్క, లవంగులు, యాలకులు, చిన్న పువ్వు, జాజి పువ్వు ఉంటుంది కదా, అది వేసుకున్నాను. అండ్ కొంచెం అనాస పువ్వు వేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. సో ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం పింకిష్గా వస్తే సరిపోతాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకొని అందులోన పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం హాఫ్ టమాటో వేసుకున్నానండి. దాని తర్వాత వేడి నీళ్ళు పోసేసుకున్నాను. నేను చెప్పాను కదా, నేను వాడిన వంటల్లో అన్నిట్లో హాట్ వాటర్ వేసుకుంటానండి, త్వరగా అయిపోతుందని. నెక్స్ట్ సాల్ట్, దానికి మనం సీ వాటర్ ఎంత సాల్ట్ ఉంటుందో అలా చూసుకుంటే మనకి రైస్కి బాగా సాల్ట్ పడుతుంది. ఇలా నీళ్ళు బాగా మరిగాక మనం ఆల్రెడీ కడిగి పెట్టిన రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇటువంటి రైస్ మనం బాస్మతి రైస్ కాకుండా మనం నార్మల్ రైస్ ఉంటుంది కదా, దాంతోనే చేసుకుంటే బాగుంటుందండి.
రైస్ కూడా వేసేసుకొని మనం బాగా కలిపేసి ఈ టైంలో మనం కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చండి మూత పెట్టక ముందే. కానీ నాకు కొత్తిమీర అదేది లేకపోవడం వల్ల నేను ఇది ఒకటే వేసేసుకున్నాను. 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచితే సరిపోతుందండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏదైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి, ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కామెంట్ చేయండి. Please subscribe my channel and thanks for watching. Please support me and share my videos.